హాయ్ అండి, నమస్తే. ఐవి రెసిపీస్కి తిరిగి స్వాగతం. ఈరోజు మీకు రెండు రెసిపీలు చేసి చూపించబోతున్నాను. అది కూడా మామిడి పండుతోటి. మామిడికాయల్ని అలానే తినడానికి చాలా బాగుంటాయి. కానీ ఎప్పుడైనా వాటితో ఏదన్నా చేద్దాం అనుకుంటే కనుక ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒకటి బొబ్బట్లు, రెండు బూరెలు. ముందుగా మనం బొబ్బట్లు చేయడం కోసం ఇక్కడ నేను 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నానండి. ఇందులోనే చిటికెడంతా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఈ పిండిని మనం కాస్త గోరువెచ్చగా ఉన్న నీళ్ళతో కలుపుకుంటే కనుక పిండి అనేది స్మూత్గా వస్తుంది. మరీ చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా పిండి కాస్త స్మూత్గా ఉండేటట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టేసి కాసేపు మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి ఇక్కడ. దీనిని ఈ విధంగా మిక్సీలో వేసి తురుములా చేసుకోవాలి. దీనిని ఇందులో వేసేసి ఒక 2 నిమిషాల పాటు కాస్త దోరగా వేయించుకోవాలండి. మనం కొబ్బరికాయని ఏ క్వాంటిటీలో తీసుకున్నామో, అంటే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ నేను బెల్లాన్ని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కనుక పంచదార కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోనే 3 పెద్ద సైజు మామిడి పళ్ళని నేను గుజ్జుని ఒకసారి మిక్సీలో వేసుకుని స్మూత్ బ్యాటర్లా చేసుకోవాలి. ఇక దీన్ని కూడా ఇందులో వేసేసి కదుపుకుంటూనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైకి బుడగల్లా వచ్చి బయటికి చిందిపోతుంది. లో ఫ్లేమ్లోనే దగ్గరుండి కదుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. క్వాంటిటీని బట్టి టైం అనేది పడుతుందండి. ఇది ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడిందంటే ఇక ఇది రెడీ అయిపోయినట్టే. ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అయింది కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ రాసుకుని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని పెట్టుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బూరెల కోసం, బొబ్బట్ల కోసం వీటిని చేసుకున్నాను. మైదా పిండిని ఈ విధంగా మనం చపాతీ బల్ల పైన స్ప్రెడ్ చేసుకుని దానిలో చిన్న సైజు ఉండ ఉంది కదా, దాన్ని పెట్టి మనం ఇలా బొబ్బట్లు నార్మల్గా ఎలా చేసుకుంటామో అలానే స్ప్రెడ్ చేసేసుకోవడమే. మీరు కావాలంటే కవర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ బొబ్బట్లని రెండు వైపులా దోరగా కాల్చుకున్నామంటే కనుక ఈ మామిడి బొబ్బట్లు రెడీ అయిపోతాయండి. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని బయటే ఉంచినా సరే ఒక 3-4 రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటాయండి. ఈ విధంగా బొబ్బట్లన్నింటినీ మనం కాల్చేసుకున్నామంటే ఇవి రెడీ అయిపోతాయి. ఇవి చాలా మెత్తగా ఉంటాయి, గట్టి పడకుండా. ఇక మనం రెండో రెసిపీ అయిన బూరెల్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా ఒక గ్లాసు మినపప్పుని 2 గ్లాసుల బియ్యాన్ని కలిపి నానబెట్టుకుని తర్వాత అది మెత్తగా బ్యాటర్లా మిక్సీ పట్టుకుని ఒక 5-6 గంటల పాటు పులవనివ్వాలండి. బ్యాటర్ అనేది ఇలా థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక వీటిని బూరెల్లో వేసుకోవడమే నార్మల్గా. ఇవి దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసుకున్నామంటే బూరెలు కూడా రెడీ. ఇవి కనీసం 5-6 రోజుల పాటు నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మరి ఈ బూరెలు అలాగే మీకు ఈ బొబ్బట్లు రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.